కానీ ఆయన చేసే పూజ చాలా పెద్దగా ఉంటుంది. లైక్ మీలో ఎవరికైనా మా Ayyappa స్వామిని హరిహర పుత్రుడు అని ఎందుకంటారో తెలుసా? తర్వాత తెలిసింది నాకు శివపార్వతుల పుత్రుడు కాదని. సో Ayyappa స్వామిలో మహిషి అనే రాక్షసి ఉండేది. తను బ్రహ్మ నుండి ఒక వరం పొందింది. హరిహర పుత్రుడై ఉండాలి అంటే విష్ణువు శివుడికి పుట్టిన కొడుకై ఉండాలి అని ఆమె వరం పొందుతుంది. మనము వైభవం ఇంకొకటి తలిచింది అని. అదే క్షీరసాగర మదనం జరిగింది. అదే పాల సముద్రాన్ని చిలుకుతారు కదా కావాలి అని. సో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి విష్ణువు మోహిని అవతారం ఎత్తుతాడు, దేవతలకి అమృతాన్ని పంచడం. Swami Saranam Ayyappa. Welcome back to my channel. First time ఎవరైనా నా వీడియోస్ చూస్తే ప్లీజ్ Subscribe. ఇది Ayyappa deeksha డే 5 అండి. నేను డే 3 అండ్ డే 4 షూట్ చేయడం పాసిబుల్ అవ్వలేదు నాకు. సో నేను డే 5 రోజు షూట్ చేశాను. సో ఈరోజు వీకెండ్ కాబట్టి యాజ్ యూజువల్గానే వీకెండ్ అయినా నేను ఎర్లీగానే లేచాను. 4:30 వరకు అయితే లేచేసాను. లేచి ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మా స్వామి కూడా ఇంటికి వచ్చారు. అండ్ యాజ్ యూజువల్గానే నేను ఫస్ట్ క్లీన్ అంటే ఫస్ట్ ఊడ్చేసి తర్వాత మాప్ చేసేసాను. డైనింగ్ టేబుల్ కూడా కొంచెం నీట్గా లేకపోతే దాన్ని కూడా కొంచెం క్లీన్ చేసేసాను. అండ్ తర్వాత నేను బ్రష్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను అన్నమాట. సో డైలీ నేనైతే ముగ్గు వేస్తున్నాను. నాకైతే మంచి అనిపిస్తుంది ముగ్గు వేస్తుంటే. అండ్ అది ఇంకా మంచిగా టర్న్ అవుట్ అవుతుంది, రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నా అనిపిస్తుంది. సో మా స్వామి వచ్చారు కాబట్టి పూజ అయితే నేను చేయలేదు, ఆయనే చేశారు. నేను ఇంట్లో చేసే పూజ చాలా చిన్నగా ఉంటుంది, కానీ ఆయన చేసే పూజ చాలా పెద్దగా ఉంటుంది. Like he includes all the అష్టోత్తరం, లైక్ అంటే గణేషునిది ఫస్ట్ చదివి తర్వాత సుబ్రహ్మణ్య స్వామి చదివి తర్వాత Ayyappa స్వామి చదువుతారు. అంటే చాలా నిష్టగా చాలా బాగా చేస్తారు మా స్వామి. మీలో ఎవరికైనా మా Ayyappa స్వామిని హరిహర పుత్రుడు అని ఎందుకంటారో తెలుసా? హరిహర అంటే హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. సో హరిహర పుత్ర అని Ayyappa స్వామిని ఎందుకంటారో మీకు ఎప్పుడన్నా అనిపించిందా? డౌట్ వచ్చిందా? నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే Ayyappa స్వామిని శివపార్వతుల పుత్రుడే అని అనుకునేదాన్ని. తర్వాత తెలిసింది నాకు శివపార్వతుల పుత్రుడు కాదని. సో Ayyappa స్వామి బర్త్ స్టోరీ ఏంటంటే, అప్పట్లో మహిషి అనే రాక్షసి ఉండేది. తను బ్రహ్మ నుండి ఒక వరం పొందింది. తనని చంపితే గనక ఆ పుత్రుడు హరిహర పుత్రుడై ఉండాలి, అంటే విష్ణువు శివుడికి పుట్టిన కొడుకై ఉండాలి అని ఆమె వరం పొందుతుంది. అంటే ఆమె చాలా తెలివిగా ఇద్దరు మగవాళ్ళకి ఎలా పుడతారు పుట్టరు అని అనుకొని ఆమె అలాంటి కోరిక కోరింది. సో బ్రహ్మదేవుడు ఇక అంత తపస్సు చేసేసరికి ఇచ్చేస్తాడు కదా వరం తను అడిగినప్పుడు. సో ఆయన కూడా ఇచ్చేసాడు. సో అంటారు కదా, మనం ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిచింది అని. ఆమె చాలా తెలివిగా నేను చాలా తెలివైన వరాన్ని అడిగానని ఆమె అనుకున్నది, కానీ దేవునితో ఎవరు పెట్టుకోలేరు కదా, వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. సో ఆ వరం దొరకగానే ఆమె చాలా రెచ్చిపోయింది అన్నమాట. ఇక అందరి ప్రజల్ని దోచుకోవడం, చంపేయడం, తినడం అవన్నీ బాగా చేసింది ఆమె. అందరినీ చాలా కష్టపెట్టేది ఆమె. అప్పుడే క్షీరసాగర మదనం జరిగింది. అదే పాల సముద్రాన్ని చిలుకుతారు కదా, సో చిలికారు. చిలికినాక ఫస్ట్ హాలాహలం వచ్చింది, విషం వచ్చింది, తర్వాత అమృతం వచ్చింది. సో అమృతం రాగానే అందరు కొట్టుకున్నారు, రాక్షసులు దేవతలు మాకు కావాలంటే మాకు కావాలి అని. సో ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి విష్ణువు మోహిని అవతారం ఎత్తుతాడు దేవతలకి అమృతాన్ని పంచడానికి. సో మోహిని అవతారం ఎత్తినప్పుడు శివుడు అండ్ మోహిని కలయికతోటి ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఆ స్వామి Ayyappa స్వామి. సో Ayyappa స్వామి కొంచెం పెద్దయ్యాక మహిషి అనే రాక్షసిని చంపేస్తాడు. సో Ayyappa స్వామి అలా ఆయన పుట్టిన పర్పస్ని కంప్లీట్ చేసేస్తాడు. సో ఇది నాకు తెలిసిన స్టోరీ. అండ్ ఇందులో కూడా ఏమైనా తప్పులుంటే నన్ను మన్నించండి, నాకు తెలిసింది చెప్పాను. నాకు తెలియంది ఏమన్నా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను అర్థం చేసుకుంటాను. అండ్ వీకెండ్ కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళలేదు ఆఫ్ కోర్స్. సో అందుకే ఇంట్లోనే ఏమన్నా చేద్దాం అనిపించి మిర్చి బజ్జీ చేశాను. సో ఈరోజు ఇలా గడిచిపోయింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ Subscribe. Swamiye Saranam Ayyappa.